పాతపట్నం నియోజకవర్గ కేంద్ర కార్యాలయంలో 2,68,263 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. ఎల్ఎన్పేట మండలం ఎంబారం గ్రామానికి చెందిన కోర్ను సీమయ్యకి 35,000 రూపాయలు, పెద్దకోట పంచాయతీకి చెందిన జాడా గణేష్కి 80,643 రూపాయలు, కాగాన కృష్ణకి 41,084 రూపాయలు, బియ్యాపు జ్యోతిప్రసాద్కి 55,227 రూపాయల చెక్కులు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆర్థిక సహాయాన్ని శాసనసభ్యులు గౌరవ మామిడి గోవిందరావు అందజేశారు. అనంతరం బాధిత కుటుంబ సభ్యులు ధన్యవాదాలు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు. పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలంలో గల పలువురు కుటుంబ సభ్యులు అనారోగ్యంతో బాధపడుతూ స్థానిక నాయకుల ద్వారా స్థానిక శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు దృష్టికి తీసుకురాగా వారి కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి కొరకు సిఫారసు చేసి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఆ కుటుంబాలకు 2,11,954 రూపాయల లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైద్యపరంగా ఆపదలో ఉన్న వారికి సకాలంలో చికిత్స కోసం అందిస్తున్న నిధులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. వివిధ రకాల వ్యాధులకు వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేక ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఉదారంగా ఆర్థిక సాయం అందించి అండగా నిలుస్తున్న ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా కేవలం అర్హత ఆధారంగా సీఎంఆర్ఎఫ్ నిధులు అందిస్తున్నారు. అలాగే నియోజకవర్గంలో గత పాలకులు ఏ రోజైనా సీఎం సహాయ నిధి కోసం ఒక దరఖాస్తు అయినా చేయలేదని నియోజకవర్గ ప్రజలకు గుర్తు చేశారు.
రిలీఫ్ ఫండ్ కింద 41,000 ఈ రోజు అందజేశారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you CM sir, thank you MLA sir. మాది పాతపట్నం నియోజకవర్గం ఎల్లంపేట మండలం ఎంబరాం పంచాయతీ బొడ్డవలస గ్రామం చెందిన కొర్ను సేమయ్యకి గత కొద్ది రోజులుగా బాగులేదు. వెంటనే మాజీ జడ్పీటీసీ సర్పంచ్ యలమల గోవిందరావుకు తెలియజేశారు. ఆయన వెంటనే ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారి దగ్గరికి తీసుకొచ్చి ఇది తెలియపరిచారు. వెంటనే మా ఎమ్మెల్యే మామిడి గోవిందరావు గారు వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 35,000 రూపాయలు ఈ రోజు మాకు అందజేశారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అయిపోయింది. ఇది అయిన తర్వాత.
జిల్లా పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం లక్ష్మీపేట మండలం లక్ష్మీ గ్రామ కాపరస్తుడు శ్రీ విఎన్ జ్యోతి ప్రసాద్ దివ్యాంగుడు. ఆయన కిడ్నీ బాధతో బాధపడి హాస్పిటల్ పాలై అందుకు ఆయన వచ్చి మన ఎమ్మెల్యే శ్రీ మామిడి గోవిందరావు గారికి మొరపెట్టుకున్నందుకు ఆయన సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేస్తే ఈరోజు మాకు సీఎం గారి ద్వారా సీఎం గారు 45,000 రూపాయలు చెక్, 55,000 రూపాయలు చెక్ వచ్చింది. సదరు చెక్కు శ్రీ మామిడి గోవింద మా ఎమ్మెల్యే గారి ద్వారా తీసుకున్నాం. అందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి మరియు మా ఎమ్మెల్యే సార్ శ్రీ మామిడి గోవిందరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. పాతపట్నం నియోజకవర్గం ఎల్లంపేట మండలం కొమ్మువలస పంచాయతీ కొమ్మువలస గ్రామం రావాడ పుష్పలత అనే గత కొన్ని రోజులు అనారోగ్యంతో బాధపడుతుండగా నాయకులు మన పొన్నాడ రామకృష్ణ మేసారు దీన్ని విని వెంటనే గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారికి తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 56,000 ఈరోజు చెక్కు అందజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు గౌరవ శ్రీ మామిడి గోవిందరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, thank you CM sir, thank you MLA sir.